ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం Tula Rasi వారి యొక్క వార్షిక రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అదృష్టం తెస్తుంది. అయితే ప్రేమ సంబంధాలు ఉద్వేగ భరితంగా ఉంటాయి. అలాగే వివాహిత సంబంధంలో పరస్పర సాన్నిహిత్యం పెరుగుతుంది మరియు దూరం కూడా తగ్గుతుంది. మీరు మతపరమైన వ్యవహారాలు చురుగ్గా పాల్గొంటారు. మే నెలలో బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉండడం వల్ల మతపరమైన ప్రయాణాలు ఇంకా తీర్థయాత్రలు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. అలాగే శని మార్చి నెల చివర్లో ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉంటుంది. పోటీల్లో విజయం సాధిస్తారు. అలాగే మీరు పనిలో మీ ప్రత్యర్థుల్ని అధిగమిస్తారు. ఇంకా మంచి డబ్బు సంపాదిస్తారు. అలాగే ఐదవ ఇంట్లో రాహువు ప్రవేశించడం మరియు పదకొండవ ఇంట్లోకి కేతువు ప్రవేశించడం మే నెలలో మీ ఆర్థిక పరిస్థితిని సానుకూలంగా ప్రభావితం చేయడం ప్రారంభిస్తాయి. అలాగే Tula Rasi జాతకులకి ఆరోగ్యం, ఆనందం కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం కలుగును. సంతానం వల్ల శుభవార్తల్ని వింటారు. ఇంకా ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి మరియు శుభవార్తల్ని వింటారు. కార్యాలయాల అందు పాల్గొంటారు. ఇన్వెస్ట్మెంట్లు వంటివన్నీ కలిసి వచ్చును. ఆరోగ్యం కోసం చేసే ప్రయత్నాలు ఫలించును. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో పని ఒత్తిడి వల్ల ఇబ్బందులు ఏర్పడును. ఈ సంవత్సరం Tula Rasi వారికి నరఘోష పెరుగుతుంది. కావున జాగ్రత్త. అయితే సంవత్సర ప్రారంభ నెలలు మీ ఆరోగ్యానికి అద్భుతమైనవి. మీరు బిజీ కారణంగా అలసిపోయినట్లు అనిపిస్తుంది. మీరు ప్రయాణాల్లో కొన్నిసార్లు ఇబ్బంది పడవచ్చు. అలాగే జూలై తర్వాత గర్భిణీలు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. రక్తహీనత మరియు థైరాయిడ్తో బాధపడుతున్న మహిళలు తమ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇంకా ఈ సంవత్సరం మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది మరియు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా మీరు ఆస్తి విషయాల్లో పెద్ద లాభాల్ని పొందుతారు. కానీ కొన్ని విషయాలు సంక్లిష్టంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా అక్రమ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడం మానుకోండి. సంవత్సరం మధ్యలో స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు రావచ్చు. అలాగే మీరు సంవత్సరం ద్వితీయార్థంలో విలాసవంతమైన వనరుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. అయితే మీరు పొదుపుపై చాలా శ్రద్ధ వహించాలి. జూలై మరియు నవంబర్ మధ్య పూర్వీకుల ఆస్తికి సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. ఇంకా ఈ సంవత్సరం చివరి త్రైమాసికం మీ ఆదాయానికి అద్భుతమైంది. అయితే కుటుంబ పరంగా ఈ సంవత్సరం మీరు అనేక అనవసర వివాదాల్లో చిక్కుకోవలసి రావచ్చు. కానీ సంవత్సర ప్రారంభ భాగం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. కుటుంబంలో మీ ప్రాధాన్యత పెరుగుతుంది. ఇంట్లో అనేక శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఫిబ్రవరి, మార్చి దీనికి చాలా శ్రేయస్కరం. ఫిబ్రవరి నాలుగున బృహస్పతి ప్రత్యక్షంగా మారడం వల్ల కుటుంబానికి సంబంధించిన అనేక పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ జూన్ తర్వాత మీరు మీ తండ్రి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మే పద్దెనిమిది తర్వాత మీ ఐదవ ఇంట్లో రాహువు సంచారం మీ సామాజిక స్థితిని ప్రభావితం చేస్తుంది. అలాగే పిల్లల సాంగత్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇంకా వైవాహిక జీవితంలో ప్రేమలు పెరుగుతాయి. మీరు కమ్యూనికేషన్ ద్వారా చిన్న సమస్యల్ని సులభంగా పరిష్కరించుకుంటారు. అలాగే లివ్ ఇన్ రిలేషన్షిప్లో నివసిస్తున్న జంటలు వివాహానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మీ సంబంధాలను చాలా బాగా నిర్వహిస్తారు. ఫిబ్రవరి నెలలో మీరు మీ ప్రేమికుడికి బహుమతిని ఇవ్వవచ్చు. జూలై నెలలో ముఖ్యంగా మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. ఇది మీ సంబంధాల్ని కాపాడుతుంది. అలాగే అక్టోబర్ తర్వాత జీవిత భాగస్వామి ఆరోగ్యం ప్రభావితం కావచ్చు. మీ భావాల్ని మీ జీవిత భాగస్వామిపై రుద్దకండి. ఇంకా ఈ సంవత్సరం మొదటి మూడు నెలల్లో మీరు ఆర్థిక మరియు ప్రజా సంబంధాలకి సంబంధించిన పనిలో గొప్ప విజయాన్ని పొందవచ్చు. అలాగే ఉద్యోగంలో మీకు కష్టమైన పనులు ఈ సంవత్సరంలో అప్పగించబడవచ్చు. ఉన్నతాధికారులు మీ సామర్థ్యాన్ని పరీక్షించడానికి ప్రయత్నిస్తారు. అలాగే వ్యవసాయ సంబంధిత వ్యాపారంలో మంచి దిగుబడి ఆర్థికంగా లాభిస్తుంది. ఐదో ఇంట్లో రాహు సంచరించడం వల్ల విద్యార్థుల చదువుల్లో మార్పు వచ్చే అవకాశం ఉంది. మీరు కొత్త కోర్సుల్లో ప్రవేశం పొందుతున్నట్లయితే ముందుగా దాని గురించి పూర్తి సమాచారాన్ని సేకరించండి. అక్టోబర్ తర్వాత విద్యా వృత్తికి సంబంధించిన ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాసవారి ఫలితాలు కనుక చూసినట్లయితే జనవరి నెల అనుకూలంగా లేదు. శుభకార్యాలకి ధనం విరివిగా ఖర్చు చేస్తారు. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త. దైవ దర్శన భాగ్యం ఉంది. ఇతరుల వల్ల ఇబ్బందులు పడతారు. అలాగే అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటారు మరియు అవమానపడతారు. ఇంకా ఫిబ్రవరి నెల కూడా మీకు అనుకూలంగా లేదు. ధన నష్టం, స్త్రీ వల్ల అపవాదులు ఉంటాయి. వినోదాల కోసం ధనం ఖర్చు చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. పోలీసులతో వాగ్వాదానికి దిగుతారు. ఖర్చులు అధికమగును. అలాగే మార్చి మాసం చూస్తే మీకు మధ్యస్థంగా ఉంది. పుణ్యనది స్నానాలు చేస్తారు. సంతాన పరంగా ఖర్చులు, రుణ ప్రయత్నాలు కలిసి వస్తూ ఉంటాయి. వస్తువులు కొంటారు. నరఘోష అధికమగును. పదవులు, సభ్యత్వాలు వచ్చును. సమాజంలో గౌరవం ఉంటుంది. అనారోగ్య సమస్యలకి శస్త్రచికిత్స అవసరం. ఇంకా ఏప్రిల్ మాసం తులారాశి జాతకులకి అనుకూలంగా లేదు. ప్రభుత్వ ఉద్యోగులకి బదిలీలు ఉంటాయి. గృహ మార్పులు ఉంటాయి. వృధా ఖర్చులు ఉంటాయి. అలాగే దేవాలయ దర్శనాలు చేస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు ఉంటాయి. అయితే మిత్రులు శత్రువులుగా మారేదెవరు? అధికార ఒత్తిడి, ప్రతి విషయంలో ఆలోచనలు. అలాగే మే నెల మీకు అనుకూలంగా ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. ధన లాభం, వ్యాపారంలో మంచి అభివృద్ధి, తలపెట్టిన పనులు నెరవేరును. గృహ నిర్మాణ పనులు పూర్తగును. బంధు విరోధములు ఉంటాయి. వివాహ ప్రయత్నాలు పనులు పూర్తి చేస్తారు. ఇంకా జూన్ నెల మీకు అనుకూలంగా ఉంది. తీర్థయాత్రలు చేస్తారు. వస్తువులు, ఆభరణాలు కొంటారు. సంతాన పరంగా ధన వ్యయం, దేవాలయ దర్శనం చేస్తారు. స్థిరాస్తి విక్రయం, స్నేహితులు శత్రువులుగా మారును. అయితే ప్రమాద సూచనలు కూడా ఉన్నాయి.
అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాగే తులారాశి జాతకులకి జూలై మాసం అనుకూలంగా లేదు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపెదరు. వ్యవసాయంలో చిక్కులు, గొడవలు వచ్చును. ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి అనుకూలం. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. వాహన భయం, కొత్తగా ప్రయత్నాలు ఫలించును. ఇంకా ఆగస్టు నెల మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చును. నూతన వస్త్రాలు కొంటారు. ధనాదాయం బాగుంటుంది. మానసిక ఆలోచనలు చేయుదురు. కొన్ని అవమానాలు ఉంటాయి. అలాగే సెప్టెంబర్ నెల తులారాశి వారికి అనుకూలంగా లేదు. సంఘంలో గౌరవం ఉంటుంది. విపరీతమైన కోపం, మాట పట్టింపులు ఉంటాయి. స్వల్పంగా అనారోగ్యం బాధిస్తుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల రాకతో కొంత సంతోషం ఉంటుంది. అలాగే అక్టోబర్ మాసం తులారాశి జాతకులకి అంత అనుకూలంగా లేదు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. మానసిక ఆందోళన, గౌరవ హాని, కార్యహాని, ఇంట బయట విరోధాలు ఉంటాయి. అధికార ఒత్తిడి, మీరు చేయు పనులయందు ఆటంకాలు ఉంటాయి. స్నేహితులకి కలిసి వచ్చును. వినోదం లభిస్తుంది. ఇంకా తులారాశి వారికి నవంబర్ మాసం మీకు అనుకూలంగా లేదు. అన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడును. వ్యాపార వ్యవసాయ పరంగా అనుకూలించును. వాహనం కొంటారు. మానసిక ఆందోళన, దూర ప్రయాణాలు ఉంటాయి. ప్రేమ అనుకూలించును. ధనపరంగా స్వల్ప ఇబ్బందులు ఉంటాయి. ఇక డిసెంబర్ నెల తులారాశి జాతకులకి అనుకూలంగా లేదు. భూమి తగాదాలు ఉంటాయి. గర్వం పెరుగును. శారీరక అలసట ఉంటుంది. శుభకార్యాలు చేయుదురు. ప్రముఖులతో సంభాషణ, రాజీనామాలు చేయాల్సి వస్తుంది. ఒప్పందాలకి అనుకూలం. తోబుట్టువులతో విరోధాలు ఏర్పడతాయి. కావున జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క వార్షిక రాశి ఫలాల్లో చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే తులారాశి వారు ప్రతి గురువారం ఆవుకు బార్లీ తినిపిస్తే ప్రయోజనం ఉంటుంది. ప్రతిరోజు నమశివాయ మంత్రాన్ని జపించండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారం రోజు ఆవునేతిలో లక్ష్మీదేవి వద్ద దీపాన్ని వెలిగించండి. ఆదిత్య హృదయ పారాయణం చేయడం మంచిది. శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.